ఈరోజు ప్రపంచమంతా క్రీస్తు పేరు వినబడుతూ ఉన్నాయంటే కారణం ఏంటో తెలుసా? అతడు అధికారం ఉపయోగించలా, అతడు అధికారం ఉపయోగించి మనుషులను దండించలా, అతడు అధికారం ఉపయోగించి తను శిక్షించే వారిని గద్దించలా. ప్రేమతో జయించాడు ప్రపంచాన్ని. యేసుక్రీస్తు ప్రభువు వారు చూపించినటువంటి ప్రేమ ప్రపంచాన్ని కట్టిపడేసింది. ప్రేమ బంధకాలు లాంటిదంట. ఒక మనిషిని కట్టేసి కదలనివ్వకుండా చేసేది యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమ ఆ రీతిగా కట్టిపడేస్తుంది. అగాధ సముద్ర జలాలు ప్రేమను ఆర్పజాలవు అన్నాడు. దానికి ఉదాహరణ ఏంటి అంటే క్రీస్తు ప్రేమ. ఎంతమంది ఎన్ని విధాలుగా క్రీస్తు ప్రేమను చంపేయాలని చూసినా సరే అది చావలేదు. మరణం వరకు ఆ ప్రేమ అలాగే చూపించాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రేమ దీర్ఘకాలం సహించిందంట, సహించాడు, మరణం వరకు సహించాడు.